శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. ఫైనల్గా ఓజీ ticket నా చేతికి వచ్చింది. గత రెండు రోజుల నుంచి చేస్తున్న యుద్ధాన్ని ఈరోజు ముగించాను అన్నమాట. నిజంగా Pawan Kalyan cinema first day first show ticket చూడ I mean first day first షోకి ticket దొరకాలంటే ఒక యుద్ధం చేయాలని ఎవరో చెప్తుంటే విన్నాను. ఈరోజు నేను చూశాను. గత రెండు రోజుల నుంచి ఏదో పాకిస్తాన్తో యుద్ధం చేసినట్టు చేశాను ఈ ticket కోసం. అంత పోరాడితే కానీ దొరకలేదు. వెయ్యి రూపాయల ticket ఇది. వెయ్యి రూపాయల టికెట్కు టికెట్కు కూడా అంత అంత కాంపిటీషన్ ఉంది. బట్ నా అదృష్టం కొద్ది దొరికింది. సో నేను premier షోకి అయితే వెళ్ళబోతున్నాను. మరి ఎలా ఉండబోతుందో ఏంటి అనేది వచ్చిన తర్వాత నేను రివ్యూ కూడా చేస్తాను. ఈ హైప్ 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 అని అందరు చెప్తుంటే ఏంటో అనుకున్నాను. Ticket ముక్క కూడా మిగలనివ్వకుండా ఊడ్చి పడేయడమే హైప్ అని నాకు ఈరోజు అర్థమైంది. సో నాకైతే వెయ్యి రూపాయల ticket దొరికింది. మీ ఏరియాలో ticket ఎంత ఉంది, ఎంతమందికి దొరికిందో కింద కామెంట్ చేసి చెప్పండి. జై హింద్.